ఎన్ని ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
ఐదు ఐదు నెలలు ఇది రన్నింగ్ నెలలు, ఐదు నెలలు రన్నింగ్ నెలలు ఎంఎన్ఓ పనిచేస్తా, ఐదు నెలలు జీతం లేదు.
ఆ, ఆ,
మా పిల్లలు ఉన్న నలుగురు స్కూల్లో చదువుతారు, రూమ్ కిరాయి వెళ్ళాలా, మా బతుకు ఏం కావాలి?
ఆ, ఉమ్, ఆ. ఏడవకు ఏడవకు. ఆ. ఈ వయసులో కూడా ధర్నాలకు వస్తున్నావు నువ్వు.
కొట్టాలంటే అందరు యూనియన్ ప్రెసిడెంట్ చెప్పిండు రమ్మని, అందరికి బాకీలు తీసుకొని వచ్చినాం.
ఆ, ఆ.
పైసలు లేకుండా బండి కిరాయి లేకుండా ట్రైన్తోనే వచ్చినాం.
ఎట్లా ఎట్లా మరి ఐదు నెలల నుంచి జీతాలు లేకపోతే ఎట్లా గడుస్తుంది?
పదిహేను మంది వచ్చినాం, పదిహేను మంది ఉట్నూరు గడుస్తున్నా. ఏం చేస్తాం, ఆడ ఈడ బాకీలు చేసి గడుపుతాం.
ఆ.
బాకీలు అడగదా, రూమ్ ఖాళీ చేసి ఖాళీ చేయమని చెప్తున్నారు.
ఉమ్.
ఎట్లా ఎట్లా ఖాళీ చేస్తారు?
ఉమ్. ఏ ఏ- ఏం చెప్తుంది గవర్నమెంట్ అసలు మీ మీ పట్ల ఏమన్నా శ్రద్ధ చూస్తుందా?
గవర్నమెంట్ రెస్పాన్స్ ఇస్తలేదు, గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
ఆ? ఏమన్నా?
ఐదు నెలలు అంటే ఏంది సార్, ఎట్లా బతుకుతారు?
ఉమ్.
ఎట్లా బతుకుతారు చెప్పండి.
ఉమ్. అంటే మీరే వెన్నుముక లాంటి వాళ్ళు, ఎందుకంటే మీరు రోజు డ్యూటీలు చేస్తేనే ప్రజలు కూడా మంచిగా ఉంటారు. మ-
రెగ్యులర్ వాళ్ళు కరెక్ట్ జీతం వస్తుంది, మాకు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఎందుకు రాదు?
ఆ.
మళ్ళీ అలా కింద పడి జీతం చేయాలా మేము?
కష్టపడేది మేమే ఎక్కువ,
వాళ్ళు పని చేస్తారు అంతే, మేము కూడా అంతే పని చేస్తాం.
ఉమ్.
కష్టపడి పని చేస్తాం.
వాళ్ళకన్నా ఎక్కువ పని చేస్తాం, పోస్ట్ మాస్టర్ చేస్తాం, ఏమేమో చేస్తాం.
ఆ. ఆ.
గలీజ్ పనులు మొత్తం మేమే చేస్తాం.
అయినా కూడా మీకైతే
గలీజ్ పనులు మొత్తం మేము ఇద్దరం ఉంటున్నారు. మాది
ఆ. ఓకే.
గలీజ్ పనులు అన్నీ చేసే.
మేము జీతాలు మాకు కావాలని వచ్చినాం.
ఆ.
వస్తే మాకు మా యూనియన్ ప్రెసిడెంట్ సార్కి అలా ఇలా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం పద్ధతి అది.
ఆ.
మేము మా పరిస్థితి చెప్పేందుకు వచ్చినాం.
ఎక్కడో అక్కడ అరెస్ట్ చేసిరే, రాకుండా ఇక్కడికి రాకుండా ఎక్కడో
ఆ.
మాకు జీతాలు కావాలా, మాకు ఎంత వస్తే అంత జీతం ఇవ్వండి, మాకు ఎక్కువ ఇస్తే ఎప్పుడు దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు కనుక్కుంటారు, కానీ మాకు వచ్చేటి జీతమే ఇవ్వండి అని వస్తే అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు.
ఆ. ఆ. ఆ.
మేము ఏమైనా లొల్లి చేస్తున్నామా, గవర్నమెంట్కి ఏమైనా కొడుతున్నామా?
ఆ.
అడిగేది మా జీతమే.
ఉమ్.
పెంచుతాని రెండు సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు హాస్పిటల్ ఎక్కువ
ఆ.
కాదే
పనిచేసేటోళ్ళు వాళ్ళే అని రేవంత్ రెడ్డి ఫస్ట్ మాట అదే చెప్పిండ్రు.
ఉమ్.
మేము గెలిపించింది తప్పు అయిపోయింది కాంగ్రెస్కి, అంతే.
ఉమ్.
ఒక ఎమ్మెల్యే
ఎందు ఎందుకు ఎందుకు రెండు ఏళ్ళు కూడా కావట్లేదు, అప్పుడే తప్పైందనే ఫీలింగ్ లోకి వచ్చారు మీరు.
అప్పుడు మస్తు వస్తుంది, ఇప్పుడు వస్తలేదు కదా. అది పదమూడు వేల జీతం కూడా ఐదైదు నెలలు ఇవ్వకపోతే ఎట్లా బతుకుడు?
ఆ. ఆ.
మాకు పంతొమ్మిది వేల ఐదు వందలు మాకు గవర్నమెంట్ ఇచ్చేది. కటింగ్ కాగా కాంట్రాక్ట్ పెట్టి ఆ కాంట్రాక్ట్ దోచుకొని కమిషన్ వాళ్ళు దోచుకొని మాకు రాక అవి వచ్చేటి కూడా ఇయ్యమని చెప్పి మేము ధర్నా చేస్తే అరెస్ట్ చేసుకుని ఎంతకన్నా సన్యామా ఇది మేము చెప్తున్నాం, అంతే.
కమిషన్ వాళ్ళు దోసుకోగా.
ఉమ్. ఓకే.